సినిమా అంటేనే ట్రెండ్ ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. ఒకప్పుడు టాలీవుడ్కు పరిమితమైన స్పెషల్ సాంగ్స్ ట్రెండ్ కొన్నాళ్ల క్రితం టాలీవుడ్లో మొదలైంది. స్టార్ సినిమా హీరో నుంచి చిన్న సినిమా వరకు దాదాపు ప్రతి సినిమాల్లోనూ స్పెషల్ సాంగ్ ఉండాల్సిందే. దానికి థియేటర్లలో అభిమానులు స్టెప్పులు వేయాల్సిందే. ఇది వరకు స్పెషల్ సాంగ్స్ చేయడానికి ముంబై భామలు తీసుకొచ్చేవారు మన దర్శక నిర్మాతలు. తర్వాత కాస్త ట్రెండ్ బడ్జెట్ ఎక్కువగా పెట్టే అవకాశం ఉంటే టాలీవుడ్ నుంచి తీసుకొచ్చి స్టెప్పులు వేయించేవారు. అనంతరం మరింత సాహసం చేసి హాలీవుడ్ నుంచి భామలను తీసుకొచ్చి మన స్టార్ పక్కన ఐటమ్ సాంగ్స్కు చేయించేవారు. అయితే కొన్నేళ్లుగా మన సినిమాల ట్రెండ్ బాగా మారిపోయింది. హీరోయిన్లతో ఐటమ్ సాంగ్ చేయించడం మొదలుపెట్టారు. ఒకప్పుడు సీనియర్ హీరోయిన్లతో ఐటమ్ నెంబర్స్ చేయించిన మన దర్శకులు ఇప్పుడు సినిమాల్లో ఇక నటిస్తున్న హీరోయిన్లతోని సాంగ్స్ చేయిస్తూ అభిమానులను అలరించి ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో సీనియర్ హీరోయిన్ కాజల్ అగర్వాల్, శ్రియా శరణ్, సమంత, అనుష్క, తమన్నా కూడా స్టార్ హీరోల సినిమాల్లోనే కాకుండా చిన్న సినిమాల్లో కూడా స్పెషల్ సాంగ్స్ ఆడిపాడారు. చిరంజీవి నటిస్తున్న మనశంకర వరప్రసాద్ గారు సినిమాలో స్పెషల్ సాంగ్లో నిర్మించేందుకు మిల్కీ బ్యూటీ తమన్నా రెడీగా ఉన్నారు. ప్రస్తుతం టాలీవుడ్లో క్రేజీ హీరోయిన్గా వరుస అవకాశాలు దక్కించుకుంటున్న యంగ్ హీరోయిన్ శ్రీలీల కూడా ఐటమ్ సాంగ్ చేసి అభిమానులను ఉర్రూతలూగించింది. సీనియర్ హీరోయిన్ శ్రియా ఒకవైపు తల్లి పాత్రలు చేస్తూనే ఐటమ్ నెంబర్స్లో కూడా నటిస్తుంది. వైలెన్స్ అనే సినిమాలో కనకం అనే ఐటమ్ సాంగ్లో ఆడిపాడింది. తాజాగా విడుదలైన ఈ లిరికల్ వీడియోలో శ్రియా అందాలను ఆరబోసిందని నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు. డీజే టిల్లు సినిమాతో యూత్లో క్రేజ్ తెచ్చుకున్న నేహా శెట్టి పవన్ కళ్యాణ్, సుజిత్ కాంబినేషన్లో వచ్చిన ఓజీలోని ఐటమ్ నెంబర్లో ఆడిపాడింది. టిల్లు సినిమాలోని క్యారెక్టర్ అందంతో యూత్లో ఒక్కసారిగా క్రేజ్ తెచ్చుకున్న నేహా శెట్టి స్పెషల్ సాంగ్లో నర్తించి క్రేజ్ను మరింత పెంచుకోవాలని ఆరాటపడుతోంది. రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది సినిమాలో ఐటమ్ సాంగ్ చేయడానికి శ్రీలీల గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇప్పటికే కిసిక్ అంటూ అల్లు అర్జున్, సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన సూపర్ హిట్ అయిన పుష్ప 2లో ఐటమ్ సాంగ్ చేసి స్క్రీన్ను షేక్ చేసిన విషయం తెలిసిందే. సినిమాల్లో హీరోయిన్లుగా నటిస్తూనే క్రేజ్ మరింత పెంచుకునేందుకు ఐటమ్ సాంగ్స్లోనూ నటిస్తున్నారు. సమంత, కాజల్ అగర్వాల్, పూజా హెగ్డే, తమన్నా కూడా తమ కెరియర్ పీక్స్లో ఉన్నప్పుడు స్పెషల్ సాంగ్లో నర్తించి మెప్పించారు. అదే ట్రెండ్ను ఫాలో అవుతూ క్రేజ్తో పాటు భారీగా రెమ్యునరేషన్ అందుకుంటున్నారు నేటి హీరోయిన్లు. అందం ఉన్నప్పుడే డబ్బు కూడబెట్టుకోవాలనే ఫార్ములాను ఫాలో అయిపోతున్నారు.